Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి ఎన్నికలకు ముందిచ్చినటువంటి సూపర్ సిక్స్ అనేది సూపర్ హిట్ అయింది అని తాజాగా అనంతపురంలో ఒక భారీ బహిరంగ సభ పెట్టుకొని సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పుకోవడం, వాళ్ళ పత్రికలు, media, TV channel, social media super six super hit అని చెప్పుకోవడం, దాన్ని ఘనంగా ప్రచారం చేసుకుంటూ ఉండడం, ఇది చూసిన తర్వాత మనకు ఒకటే అనిపించింది, సూపర్ సిక్స్ సూపర్ హిట్టే. తాజాగా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు అనే సినిమా కూడా సూపర్ హిట్టే. రెండు సూపర్ హిట్లే, రెండు సూపర్ హిట్లే. ఎందుకంటే మామూలుగా సూపర్ హిట్ అనేది సినిమా భాష కదా, అందుకని ఇలా ప్రభుత్వం సూపర్ సిక్స్ అని వీళ్ళు హామీలు ఇచ్చారు, ఇది సూపర్ హిట్ అంటున్నారు. ఎట్లా సూపర్ హిట్ మామూలుగా అంటే జెన్యున్గా అయితే ఎట్లా సూపర్ హిట్? ప్రధానంగా వీళ్ళు ఇచ్చినటువంటి ఆడబిడ్డ నిధి ఏంటి? 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి 1500 ఇస్తామన్నారు కదా, అది ఎక్కడికి పోయింది? అది లేకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఎట్లా చెబుతారు? నిరుద్యోగ భృతి 3000 ఇస్తామన్నారు కదా, అది లేకుండా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ఎట్లా చెబుతారు జనరల్గా? అందుకని చెప్పి వీళ్ళు ఏం చేశారు, ఆడబిడ్డ నిధి అనేది ఇప్పుడు మీరు నిన్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే అడ్వర్టైజ్మెంట్ వాళ్ళ పత్రికలకు ఇచ్చారు కదా, అందులో చూడండి ఆ సూపర్ సిక్స్లో ఆడబిడ్డ నిధి లేదు, దాంట్లో అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చేసారు, అంటే మేనిఫెస్టోను మార్చేశారు. నిరుద్యోగ భృతి లేదు, దాంట్లో ఇంకేదో తీసుకొని వచ్చేసారు, దాంట్లో ఇంక వేరే తీసుకొని వచ్చేసారు. అంటే వీళ్ళు చెప్పిన సూపర్ సిక్స్నే మొత్తం ఇప్పుడు మార్చేసి కొత్త సూపర్ సిక్స్ వీళ్ళు క్రియేట్ చేసి అది సూపర్ హిట్ అంటూ ఉన్నారు. సేమ్ సినిమా వాళ్ళు అట్లే చేస్తారు కదా, లేని లెక్కలు ఏదో చూపించేసి ఉన్నట్లు మా సినిమా సూపర్ హిట్ అంటారు. ఇప్పుడు హరిహర వీరమల్లు కూడా వందల కోట్లు కలెక్ట్ చేసిన సూపర్ హిట్ అంటారు వాళ్ళు. అది సూపర్ హిట్టో కాదో సినిమా వాళ్ళకి తెలియదా? సేమ్ ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందో లేదో ఆ మేనిఫెస్టో ఏంటి అన్నది చూసిన వాళ్ళకు తెలియదా? సినిమా వాళ్ళు తప్పులు లెక్కలు ప్రచురించిన మాత్రం హరిహర వీరమల్లు సినిమా హిట్ అయిపోతుందా? వీళ్ళు సూపర్ సిక్స్ అని చెప్పి దాంట్లో ఉన్నటువంటివి పూర్తిగా సగం మార్చేసి కొత్త సూపర్ సిక్స్ ఇప్పుడు ప్రకటించిన తర్వాత ఇప్పుడు అది హిట్ అయిపోతుందా? కనీసము అంత పెద్ద సభ పెట్టినప్పుడు పాలకులు కాసింతైనా కనుక నిజాయితీగా మాట్లాడాలి కదా అంటాను, ప్రస్తావన చేయాలి కదా. ఒకవేళ ఇవ్వలేకపోతే వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయామనేది నిజాయితీగా జనానికి చెప్పొచ్చు కదా. ఇంత ఈజీగా వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్ని ఇందులో మార్చేస్తారా? మార్చేసి వేరేటివి ఇస్తారా? అంటే ఇంత బహిరంగంగానే ప్రభుత్వము, ప్రభుత్వ పెద్దలు మోసం చేయొచ్చా? ఇచ్చినవి ఘనంగా చెప్పుకోండి, ఈ లేనివి ఎందుకు ఇయ్యలేకపోయాయో జనానికి చెప్పండి, అర్థం చేసుకోమని చెప్పండి. అది కదా అంతో ఎంతో నిజాయితీ అంటే, అంతో ఎంతో నిజాయితీ అంటే అది కదా. బాబోయ్, నిజంగానే అసలు సూపర్ సిక్స్లు ఈ రెండు తీసేశారు. ఇప్పుడు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత వెబ్సైట్ నుంచి మేనిఫెస్టో తీసేశారు. ఇప్పుడు అధికారంలో వచ్చిన 16 నెలలు కాకముందే సూపర్ సిక్స్లో అవి రెండు ఎత్తేసి వేరే కొత్త సూపర్ సిక్స్ ప్రచారం చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఏమిస్తే అదే సూపర్ సిక్స్. వీళ్ళు మాటిచ్చింది కాదు, ఇప్పుడు వీళ్ళు ఏమిస్తున్నారు అదే సూపర్ సిక్స్ అంట. ఇంతకుముందు అన్నా క్యాంటీన్ ఉండే నా సూపర్ సిక్స్లో, ఇప్పుడు వచ్చేసింది. ఏందో పిచ్చెక్కిపోతుంది వీళ్ళని చూస్తే.